హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. నా గొంతు అయితే ఇంకా తగ్గలేదు జలుబు, అందుకని నా వాయిస్ ఇలా వస్తుంది. మొన్న లైవ్లో ఒక ఆయన అన్నారు, మీరు అమ్మవారికి పరమాన్నం చేసి పెట్టండి మంగళవారం రోజు అనేసి అన్నారు. అయితే నేను ఆ రోజే ఇంకా చేశాను. ఎందుకంటే దేవుడికి ఏదన్నా చేద్దాం అనుకుంటే వెంటనే చేయాలి కదండి, అందుకని చేశాను అన్నమాట. నేను ఫుల్ వీడియో కావాలనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.